Hi friends, welcome to Village Exploration. ఈరోజు మనం విలేజ్ ఎక్స్ప్లోరేషన్లో భాగంగా అనంతపురం జిల్లా గుత్తి మండలం రజాపురం గ్రామంలో కనకాంబరాలు సాగు చేస్తున్నటువంటి మహేష్ అనే రైతు, యువ రైతు మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి మనం ఈ కనకాంబరాల సాగు గురించిన మరిన్ని విశేషాలు మనం తెలుసుకుందామండి. నమస్కారం అండి.
నమస్తే.
నమస్కారం, బాగున్నారా?
బాగానే
సరే, ఈరోజు మేము ఈ కనకాంబరాల సాగు గురించి తెలుసుకోవాలని వచ్చినాము. మీరు ఈ కనకాంబరాలకు సంబంధించిన సీడ్స్ ఎలా తీసుకున్నారు? అంటే ప్లాంట్స్ తీసుకున్నారా? సీడ్తో మీరు దీన్ని పెంచుకుంటున్నారా?
లేదు లేదు, మొక్కలు మొక్కలు తీసుకోవాలంటే ఈ నర్సరీలో పది రూపాయలు పడుతుంటాయి ఒక మొక్క.
పెంచుకున్నారా?
అందుకోసమని వేరే తోటలో విత్తనాలు సేకరించి నేను ఓన్గా పో నార పోసుకొని పెంచుకొని నాటుకున్నాం.
మీరు ఆ విత్తనాలు ఎక్కడ ఏ ఊరు నుంచి తీసుకున్నారు?
ఈ ఊర్లోనే మా బ్రదర్ దగ్గర వేరే
సో అవునులేండి, అక్కడి నుంచి తీసుకొచ్చి మీరు ఇక్కడ ఓన్గా తీసుకున్నారు.
తెచ్చుకున్నాం.
బయట ఎక్కువ కాస్ట్ ఉందని చెప్పి మీరే తీసుకున్నారు.
కాస్ట్ ఎక్కువ ఉందని ఓన్గా చేసుకొని ఓన్గా మొక్క తయారు చేసుకున్నాం.
మరి నార అనేది బాగా గ్రోత్గా బాగా పెరిగిందా?
లేదు లేదు, నేను కరెక్ట్ మే నెల ఒకటో తేదీ అట్లా ఎండలకు వేసినానా, ఎండలకు సరిగ్గా రాలేదు సరిగ్గా రాలేదు.
సరిగ్గా రాలేదు,
నేను ఎక్కువ నార పోసినందుకు నాకు నా తోట సరిపోయేదాన్ని ఎక్కువ సరిపోయింది.
సరిపోయింది. అవునులేండి. మరి ఏ సీజన్లో వేస్తే నారకి బాగా విత్తనాలు వేస్తే బాగా వస్తుంది?
జూన్ జూలైలో వేసుకోవాలా.
జూన్ జూలైలో వేస్తే
నేను వన్ వన్ మంత్ ఎండల కాలం ముందే వేసినాను. జూన్ జూలైలో అయితే దీనికి అనుకూలమైన సమయం వాతావరణం.
అవునులేండి, వాతావరణం ఉంటుంది. మీరు ముందే వేయడం వల్ల మీరు అనుకున్నంత గ్రోత్ దాంట్లో రాలేదు.
అయినా ఇది కొద్దిగా నార బతికాలంటే కొంచెం ఇబ్బంది. నార కనకాంబరాలు కొంచెం యాక్చువల్గా అయితే కొంచెం ఇబ్బందే.
అవునా?
దీన్ని కొంచెం చనిపోవడం ఎక్కువ ఉంటుంది దీంట్లో.
అవునులేండి.
దీన్ని కొంచెం కష్టపడి బతికించుకోవాలి.
అచ్చా, ఓకే. ఇప్పుడు ఈ చెట్టు ఉంది కదా, ఇప్పటికి మీరు స్టార్టింగ్ ఇప్పుడు ఎన్ని నెలలు అయింది ఈ చెట్టు ఈ గ్రోత్ రావడానికి?
ఇది త్రీ మంత్స్ అయింది.
Three months.
Three months
Three మంత్స్కి ఈ విధంగా పెరిగింది. అప్పుడే అక్కడక్కడ పూలు కూడా వచ్చినాయి కదా, పూలు వచ్చినాయి, స్టార్ట్ అయింది కదా.
పూలు వచ్చినాయి. ఫస్ట్ పంట స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది
ఇది ఇప్పుడు మీరు ఏమన్నా ఇంత ముందే కోత కోసినారా లేకపోతే ఎలా? ఇది రెండు కోతలు కోసినారు, ఇది మూడోది ఇప్పుడు.
ఒక రెండు కొత్తలు కోసినాం అంతే. రెండు కోతలు. మూడోది పెరిగినప్పుడల్లా రెండు కేజీలు వస్తున్నాయి ప్రస్తుతం అయితే.
సో ఇంకా అక్కడక్కడ రెండు కేజీలు. సరే, మరి కేజీకి మీకు ఇప్పుడు రేట్, మార్కెట్ రేట్ ఎంత ఉంది ఇప్పుడు?
మన లోకల్ అయితే గుత్తి గుంటగల్లో అయితే మా ఇది మార్కెట్ లేవు, కానీ చిన్న చిన్న పూల అంగళ్ళు వేసుకుంటున్నాం. ఒప్పందం ఒప్పించుకున్నాం మేము.
అవునులేండి,
కేజీ నాలుగు వందల లెక్క తీసుకుంటున్నారు.
కేజీ నాలుగు వందల అట్లా ఇక్కడే లోకల్గానే వీళ్ళు విక్రయిస్తున్నారు అనమాట. ఒకవేళ ఈ కాపు ఎక్కువ వచ్చింది అనుకోండి ముందు ముందుకి, అప్పుడు ఏం చేస్తారు?
ఇంకా ఏదైనా వెహికల్ మాట్లాడుకొని దూరం వేరే పెద్ద మార్కెట్లో పంపించాలనుకుంటున్నాం.
పెద్ద మార్కెట్కి పంపించుకోవాలనుకుంటున్నారు. అవునండి. మరి ఇది చాలా సున్నితంగా పెంచుకోవాలి కదా, దీనికి తెగుళ్ళు అనేటివి ఏమైనా వచ్చే అవకాశం ఉందా?
తెగుళ్ళు వస్తాయి, తెగుళ్ళు ఉన్నాయి, తెగుళ్ళు వస్తాయి.
అవునా?
కొంచెం కంట్రోల్ చేసుకొని మందులు వాడాలి.
మందులు వాడాల. అవునులేండి. అప్పుడే మీకు తెలిసినంత ఏ తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంది దీనికి?
ఈ తెగులు అంటే ఆకు ముడుచుకునే తెగులు ఎక్కువ ఎక్కువ వస్తుంది.
ఆకు ముడుచుకునే తెగులు, దానివల్ల మొక్క పురుగు, పచ్చ పురుగు, ఇవి రెండు ఎక్కువ వస్తాయి.
దాని అది పురుగు, పచ్చ పురుగు, ఈ రెండే ఎక్కువ దీనికి వచ్చేది.
మళ్ళీ వీటికి సంబంధించి మీరు ఎటువంటి మందులు వాడతారు?
ఏం మనమైతే మందుల షాపులో పోతున్నాం ప్రస్తుతానికైతే.
మీరు ఈ యొక్క ఆకులు కానీ లేకపోతే ఆ పురుగు కానీ తీసుకుని వెళ్తే దాన్ని బట్టి వాళ్ళు ఇస్తారు వాళ్ళు ఇస్తారు.
ఆకు దాన్ని బట్టి వాళ్ళు ఇస్తున్నారు.
అవునులేదు. మరి మీరు దీనికి ఎరువు లాంటివి ఏమైనా వేస్తారా?
ఎరువులు వేసినాం, బలం మందులు వేసినాం. మామూలుగా మనం ప్రకృతి అయితే వేయలేదు కానీ మన రసాయన మందులే వేస్తున్నాం ప్రస్తుతానికి అయితే.
ఉమ్. అవును, రసాయన మందులు తెచ్చి వేసినారు. అవునులేండి. ఆ. సో ఇది మొత్తం మీరు ఎన్ని ఎకరాల్లో సాగు చేసినారు? ఇది ఒక ఎకరా.
ఒక ఎకరా నాటినాం,
మీకు ఇప్పటి వరకు దీనికి ఎంత ఖర్చు అయింది మీకు?
ఒక థర్టీ ఫార్టీ అయి ఉంటుంది.
థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ అయ్యింది.
సే సే ఫార్టీ థౌసండ్ అయింది.
అవునండి. ఆ, మీరు ఓన్గా మీరు నార పోసుకున్నందుకు అది ఒకవేళ నార తీసుకురావాలంటే చాలా కాస్ట్ ఎక్కువ అవుతుంది, కాస్ట్ ఎక్కువ అవుతుంది.
అంటే ఓన్గా నార పోసుకున్నందుకు, లేకపోతే చాలా కాస్ట్ పెరిగిపోతుంది, కాస్ట్ ఎక్కువవుతుంది.
మీరు ఈ దీనికి సంబంధించి సమాచారాన్ని ఎక్కడి నుండి తీసుకుంటున్నారు మీరు? అంటే ఎలా వీటిని పెంచాలి, ఎలా చూసుకోవాలనేటివి మీకు ఎలా
అంటే దీని అనుభవం అయితే మాకు చిన్న వయసులో మా నాన్న వేసేవాళ్ళు, దాని అనుభవం చిన్నప్పుడు నాకు ఒక ఐడియా ఉంది దీని మీద.
ఉమ్,
అందుకని ఓన్గానే చేసుకుంటున్నాను, ఎవరైనా ఏం ఐడియా అడగలేదు, ఏం చేయలేదు, ఓన్గానే చేస్తున్నా, ఓన్గానే చేస్తున్నా.
ఓన్గానే చేసుకుంటున్నారు. అవునండి. మీరు చాలా చిన్న వయసు కదా, మీరు ఈ వయసుకి వ్యవసాయం మీద ఎందుకు మీకు ఆసక్తి పెరిగింది? ఎట్లా మీరు చదువుకొని ఏమైనా జాబ్ చేయాలని అట్లా ఆలోచన మీకు ఎందుకు రాలేదు? నాకు తెలిసి దాదాపు థర్టీ అనిపిస్తుంది. మరి మీరు ఈ వయసులో ఈ వ్యవసాయంలోకి ఇంత రంగం మీరు రావడానికి కారణం ఏమి? అంటే చ- అందరూ మీ ఏజ్ వాళ్ళంతా చదువుకొని జాబులు చేయాలని అనుకుంటుంటారు కదా, ఫ్యామిలీస్ లో కూడా ఎక్కువగా జాబ్ చేయాలని ఆశపడతారు.
కరెక్టే
మరి మీరు ఈ వయసులోనే వ్యవసాయం మీద ఆ, ఆసక్తితో వచ్చినారా, లేకపోతే ఎలా మీరు దీంట్లోకి రా వచ్చినారు?
చెప్తా చూడు, నా నా ఓన్ అభిప్రాయం చెప్తా చూడు.
ఆ, ఉమ్,
మన జీవితం అందరం జాబ్ చేసే వాళ్ళం ప్రతి ఒక్కరిని నా చిన్న వయసు నుంచి చూసినాను. నేను నాది కూడా ఎంబీఏ చదువు అయిపోయింది.
ఉమ్,
ప్లస్ అయినా ఆ జాబ్ చేసే వాళ్ళు అంతా టెన్షన్ లైఫ్, ప్రశాంతంగా మన ఇది మానసికంగా ఒత్తిడితో బతుకుతున్నారు సార్, సంతోషమైన లైఫ్ లేదు వాళ్ళకి.
ఉమ్, ఎస్, ఓకే.
దానికోసమని మనకు ఉన్న పొలంలోనే ఏదో వేరే వ్యవసాయం అంటే వ్యవసాయంలో గిట్టలేం, వ్యవసాయంలో ఎక్కువ ఆల్మోస్ట్ లాసే.
ఉమ్, ఉమ్,
ఈ కనకాంబరం సాగు అయితే ఇది నష్టం అయితే ఉండదు.
ఉమ్,
ఇది ఒకసారి పంట బాగా చూసుకుంటే రెండు మూడేళ్ళు ఖచ్చితంగా మనకు పంట ఇస్తుంది.
ఉమ్.
డైలీ అమౌంట్ మనకు డైలీ వస్తుంది అమౌంట్.
సో ఒక్కసారి సాగు చేస్తే రెండు మూడు ఏళ్ళ వరకు ఇది ఉంటుంది, వస్తూనే ఉంటాయి.
ఒకసారి రెండు మూడేళ్ళ వరకు డైలీ డబ్బులు వస్తూనే ఉంటాయి ఇంటికి. ఏదో మన కూలీలతో కొంచెం కూలీల్లో కూలీలను పుట్టించుకొని మనం కష్టపడుకొని మంచి ఆదాయం ఇస్తుంది.
అవునులే. కష్టపడుకుంటుంటే ఇదే మంచి ఆదాయం ఇస్తుంది.
ఇది
సో అందుకని మీరు ఈ విధంగా బయట ఉన్న పరిస్థితి గమనించి ఆ ఒత్తిడి, మానసిక ఆ, పరిస్థితులు ఇవన్నీ మీరు ఆలోచించి దానికంటే వ్యవసాయం మేలనే ఉద్దేశంతో మీరు దీంట్లోనే ఉన్నారు.
దీంట్లో రావడం జరిగింది.
మరి మీ ఇంట్లో వాళ్ళు ఎప్పుడేం చెప్పలేదా ఈ వ్యవసాయం ఆ, ఎందుకు మీకు జాబ్ చే
ఇంట్లో ఇంట్లో వాళ్ళు అయితే అయితే వద్దంటున్నారు, ఏదైనా చూసుకో పని చూసుకోలే జాబ్ చూసుకోని చెప్తున్నారు. కానీ అక్కడ ప్రశాంతత ప్రశాంతత లేదు, ఆ టెన్షన్ లైఫ్ ఎందుకు లేని ప్రశాంతమైన జీవితం కావాలనుకుంటున్నాను నేను.
ఉమ్, అవునులేండి. అవు- అవునులేండి.
పల్లెటూరులోన మన చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణంలోన మన అన్నదమ్ములతోన మన ఫ్రెండ్స్తోన సంతోషంగా ఉంటూ ప్లస్ మన ఆదాయం ఆదాయం వస్తుంది, ప్లస్ హ్యాపీగా ఉంటున్నా.
ఉమ్, అవునులేండి.
ఇప్పుడు నాకన్నా అంబానీ కన్నా నా అంబానీ కన్నా నేనే ఎక్కువ ప్రశాంతంగా గడుపుతున్నాను నేను.
అవునా? నిజమే. ఆ ఆ విషయంలో ఇప్పుడు మంచి విషయం.
నా లైఫ్ని
ఎందుకంటే చాలా మంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా ఇప్పుడు ఆ ఒత్తిడి జీవితాన్ని, ఆ టెన్షన్స్ ని భరించలేక వదిలేసి చాలా మంది మళ్ళీ వ్యవసాయం వైపు వస్తున్నారు. పల్లెల్లోని పొలాలు తీసుకొని వ్యవసాయాన్ని మొదలు పెట్టినారు. అవి మీరు ముందే గమనించి, మీరు చదువుకొని వీటన్ని గమనించి మీరు అటువైపు వెళ్ళకుండానే ఇటువైపే మీరు ఉన్నారనమాట.
గమనించిన ఇటువైపు వచ్చిన. ఎందుకంటే నా చిన్నతనంలో మా చూసిన చూసిన పంటే కాబట్టి, తెలిసిన పంట కాబట్టి దీనిలోకి రావడం జరిగింది.
జరిగింది. అవునులేండి. మరి కొత్తగా ఎవరైనా కనకాంబరాలు సాగు చేయాలి అనుకుంటే మీరు వాళ్ళకి ఎలాంటి సలహాలు ఇస్తారు?
నేను నా తోటలోకి వస్తే ఎవరికైనా కానీ ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చినా నాకు విత్తనాలు కొద్ది రోజులు పోతే విత్తనాలు వస్తాయి. విత్తనాలు వాళ్ళకి ఇస్తాను. వాళ్ళకి దానికి కావాల్సిన ఏమైనా సమాచారం కావాలంటే నేను చెప్తాను, ఇస్తాను, ఇస్తా ఇవ్వగలుగుతా.
సమాచారం ఇస్తారు, విత్తనాలు కూడా మీరు ఇవ్వగలుగుతారు.
నాకు డబ్బులు వద్దు ఏమొద్దు, ఫ్రీగానే ఇస్తా.
ఫ్రీగానే మీరు పూర్తి సమాచారంతో పాటు సీడ్స్ కూడా ఇవ్వగలుగుతారు.
ఏమంటే ఇది ఎక్కడ పడితే అక్కడ నాటుకోకుండా మార్కెట్లో అనువు మార్కెట్ దగ్గర ఉన్న వాళ్ళు నాటుకుంటే మంచిది.
మంచిది. అవునులేండి. మార్కెట్ దూరంగా ఉన్నప్పుడు ఈ పువ్వులను ట్రాన్స్పోర్ట్ చేయలే చేసే లోపు ఇవి డ్యామేజ్ అయిపోయే అవకాశం ఉంది.
కూలం డ్యామేజ్ కావాలి, రేట్లు ఇబ్బంది ఉంటుంది, కూలీలతో కూలీల ఖర్చులు ఎక్కువ పెరుగుతాయి దీనికి.
అవునులేండి,
మార్కెట్లో అనుగుణ అనువుగా ఉంటే ట్రాన్స్పోర్ట్ ఖర్చు మిగులుతుంది, కూలీలు అన్నీ మీకు సేవ్ అవుతాయి, రైతు ఖర్చు.
సేవ్ అవుతాయి. అవునులేండి. మరి
అంటే అక్కడ రేట్ ఎక్కువ పోతాయి కదా, ఇటు మా మార్కెట్ లేని చోట మనకి రేట్లు ఎక్కువ పోవు.
అవును,
వీళ్ళు వాళ్ళు ఎంత చెప్తే అంత మనం అమ్మాల్సినది ఇక్కడ.
కొనాల్సి, అవునులే, అమ్మాల్సి వస్తుంది.
అట్లా
సో ఇప్పుడు మరి వీటికి కూలి వాళ్ళ పూలు పీకడం అంటే కొంచెం కష్టమైన పనే కదా ఇది.
కష్టమైన పని అది.
ఎక్కువ పూలు వచ్చినప్పుడు ఎక్కువ మంది కూలీలు అవసరం అవుతారు.
కూలీలు అవసరం అవుతుంది.
అప్పుడు ఇవాళ రేట్లు ఎట్లా ఉన్నాయి? ఇప్పుడు అందుబాటులో ఉన్నారు కూలీలు మీకు?
కూలీల బెడద అయితే ఈడ కాదు, ఎక్కడైనా ఆల్మోస్ట్ కూలీల బెడద ఎక్కడైనా ఉంది.
ఎక్కడైనా ఉంది.
మనం తిప్ప కొంచెం కష్టపడి చేసుకోవాల్సినది
అవునులేండి. చాలా చోట్ల ఎక్కువగా రైతులు ఇబ్బంది పడే విషయం ఏమంటే వ్యవసాయ కూలీలు లభించడం లేదనమాట.
కూలీల.
సో చాలా మంది అది ఇబ్బంది ఎదుర్కొంటున్న విషయం అయితే వాస్తవం. సో వాళ్ళకి ఇప్పుడు కూలి కూడా ఏ విధంగా అప్పుడే ఒకటే ఒక రోజుకి ఎంత ఇచ్చే పరిస్థితి ఉంది?
మన సైడ్ అయితే మన ఉన్న ప్రాంతం బట్టి అయితే రెండు వందలు ఇస్తున్నారు.
డైలీ రెండు వందలు ఇస్తారు.
రెండు వందలు
అవును. సో ఇది
మామూలుగా అదర్ వేరే కూలీలు పోతే అవి ఇవి మూడు వందలు నాలుగు వందలు కూడా ఇస్తున్నారు. మన ఇంక ఎప్పటికో ఎప్పటి డైలీ ఉంటుంది కాబట్టి పని రెండు మనం రెండు వందలు ఇస్తున్నాం అంతే అంతే.
రెండు వందలు ఇస్తున్నారు. అవునులేండి. మరి ఇక్కడ ఈ తో కనుక ఈ ఊర్లో మీరేనా ఇంకా వేరే వాళ్ళు కూడా సాగు చేస్తున్నారా?
మనము ఇంకా మా అన్న మా చిన్నాన్న కొడుకు ఇంకా మన వాళ్ళే ఓ ఎకరా పెట్టినాడు అతను.
మీ వాళ్ళే సాగు చేస్తున్నారు. అవునులేండి. మరి ఈ చెట్టుకి సంబంధించి మధ్య మధ్యలో ఈ వర్షాల సీజన్స్ ఇట్లాంటివన్నీ వచ్చినప్పుడు చెట్లు ఏమన్నా దెబ్బతినే అవకాశం ఉంటుందా?
వర్షాలకి ఏం దెబ్బతినవు, ఏం కావు.
దెబ్బతినవు.
నీళ్ళు నిలబడకూడదు, నీళ్ళు నిలబ వాటర్ నిలబడితే దెబ్బతింటాయి,
అవునులే. వాటర్ నిలబడితే దెబ్బతింటే వెళ్ళిపోతా అంటే ఏం కాదు, ఏం కాదు.
వెళ్ళిపోతుంటే ఏం కాదు, ఇంకా మంచిగా బాగానే ఉంటాయి.
అవునులేండి. ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
రైతులకు నేను చెప్పాల్సింది ఏంటంటే అన్ని అన్ని సాగుల కన్నా వేరే ఏ ఇప్పుడు మనం పచ్చిమిరపకాయ టమాటాలు అవి పంటలు పెట్టి చెడిపోతుంటాము. కనకాంబరం సాగు అయితే బెస్టే. మార్కెట్లో అనువుగా ఉండి కూలోళ్ళు మనకి దొరుకుతారనే ఉంటే kanakambaram పంట ఎవరికైనా అనుకూలంగా వేసుకొని డైలీ ఆదాయం ఒకటేసారి ఆదాయం రాదు, కానీ డైలీ ఆదాయము మన ఇంటికి పాడి పశువు మాదిరి డైలీ మనకు సంపాదిస్తుంది.
రోజు డే బై డే కానీ మన ఈ పూలు వచ్చేదాన్ని బట్టి మనము రెగ్యులర్గా ఆదాయాన్ని చూడొచ్చు అనమాట.
డే- ఉమ్. అట్లా.
సో ఇప్పటి వరకు మీకు పెట్టిన దాంతో పోస్తే మీకు ఫ్యూచర్లో మొత్తానికి ఆ, మీరు అనుకున్న లాభాలని ఆశించ ఆ, వచ్చే అవకాశం మీకు ఉంది ఉందన్నమాట.
వచ్చే అవకాశం ఉంది. ఉమ్.
సో ఇది మనం చూస్తున్నాం కదా, ఈ యువ రైతు తన వ్యవసాయంలో తనకున్నటువంటి అనుభవాల్ని, తన వ్యవసాయంలోకి ఎందుకు రావాలనుకున్నారు అన్న విషయాలు మనకు తెలియజేశారు. అదేవిధంగా ఇక్కడ ఈ పంట కనకాంబరాలకు సంబంధించి ఎవరైనా ఆసక్తి ఉన్న రైతులు తనని సంప్రదిస్తే ఈ యొక్క విత్తనాలు, దీనికి సంబంధించిన విత్తనాలు ఇవ్వడంతో పాటు ఈ కనకాంబరం సంబంధించిన సమాచారాన్ని కూడా మీకు తెలియజేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. సో ఈ విధంగా మనము ఈరోజు కనకాంబరాలకు సంబంధించిన విషయాలు మనం తెలుసుకున్నామండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.